గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపాల్ హాస్టల్లో కేర్ టేకర్తో కలిసి ప్రిన్సిపాల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతుంది బీర్లు తాగుతోంది సూర్యపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రుల్లో గదుల్లో ప్రిన్సిపాల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినిలను చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు విద్యార్థుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలంలో సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది అందరికి మాకు అందరికి కొడితే సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా బట్టి అట్లా సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మీద దగ్గర అంటే నైట్ ఆల్కహాల్ లో మా చేసిన కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడారు సార్ అసలు ఆకు మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్

అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుందని వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలున్నాం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దనా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలేదు చాలా ಅಲ್ಲಿ ಪುಣ್ಣ ಅಸಲ್ಲಿ ಎಂದರು ಪರ್ಮಿಷನ್ ಅಲ್ಲ ಉನ್ನೂ ಓಪನ್